దుష్ట రాక్షస పాలనకు ప్రజలు చమరగీతం పాడి ఎన్డీఏ కూటమికి పట్టం కట్టారని బీజేపీ మండల అధ్యక్షుడు దేవిన హరిప్రసాద్ అన్నారు. మంగళవారం 48వ డివిజన్లో ఎన్డీఏ కూటమి గెలుపు సందర్భంగా ఆయన టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ కూటమికి కనీవిని ఎరుగని రీతిలో ప్రజలు అత్యధిక సీట్లను ఇచ్చి రాష్ట్ర భవిష్యత్తును కాపాడగలిగే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని కూటమికి పట్టం కట్టారని ఈ సందర్భంగా ఆయన అన్నారు. రాబోయే రోజుల్లో ప్రజలు సుఖశాంతులతో ఎంతో ఆనందంగా గడిపే రోజులు దగ్గరకు వచ్చాయని అనడానికి ప్రజలు ఎన్డీఏ కూటమికి పట్టం కట్టడమేనని అన్నారు. ఎన్డీఏ కూటమి బలపరిచిన కూటమి అభ్యర్థి సుజనా చౌదరి అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు పశ్చిమ నియోజకవర్గ ప్రజలకు అభినందనలు తెలియజేశారు. పశ్చిమ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాలంటే అది ఒక సుజనా చౌదరి వల్లే సాధ్యమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త సుకాశ శివ, కొంచెం కనకారావు, వడ్డాది లక్ష్మణరావు, నిర్జీ రామారావు, పైలా హేరంబ కుమార్, బాయిన శంకర్, అడ్డూరి శంకర్, ఈది లోకేష్, తమ్మిన దుర్గారావు, పిళ్ళ బాలాజీ, గుడేల రాంబాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై కూటమి, జై కూటమి, జై కూటమి.
భారత్ మాతా కీ వర్ధిల్లాలి. బీజేపీ టీడీపీ జనసేన ఐక్యత వర్ధిల్లాలి. బీజేపీ టీడీపీ జనసేన ఐక్యత వర్ధిల్లాలి. ఎన్డీఏ కూటమి వర్ధిల్లాలి. కూటమి ఐక్యత వర్ధిల్లాలి. బీజేపీ టీడీపీ జనసేన ఐక్యత వర్ధిల్లాలి. సుజనా చౌదరి గారి నాయకత్వం.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషమైన సంబరాలు చేసుకునే రోజు. ఏదైతే మనం ఈ 5 సంవత్సరాలు చాలా నేనున్నా నేను విన్నాను అనుకుంటూ వచ్చి ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోసం చేసిన జగన్మోహన్ రెడ్డిని పంపించడం ఇవాళ కూటమి వల్లే సాధ్యమైందని మనం వాళ్ళు నిరూపించారు. ప్రజలు ఏదైతే అభివృద్ధి కావాలని ప్రజలందరూ కోరుకున్నారో ఆ దిశగా ఇవాళ సుజనా చౌదరి గారిని గెలిపించడం, ఈ పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి చేయాలంటే సుజనా చౌదరి గారు రావడం మనందరికీ చాలా సంతోషదాయకం. 15,000 నుంచి 20,000 మెజార్టీతో సుజనా చౌదరి గారు గెలవడం మనందరూ సంతోషం. అలాగే కేశినేని చిన్ని గారు కూడా ఇవాళ 70,000 మెజార్టీతో పార్లమెంటు టీడీపీ గెలుపొందింది. అలాగే ప్రజలందరూ కూడా మాకు శుభాకాంక్షలు అందజేసి చెప్తున్నాం. అదే 48వ డివిజన్లో పశ్చిమ నియోజకవర్గం 48వ డివిజన్లో ఘనంగా జరుపుకుంటున్నాం. స్పీడ్ అలాగే బాంబులతో సంబరాలు చేసుకున్నాం.
ఈ రోజున ఎన్డీఏ కూటమి భారతదేశంలోనే అతి పెద్దదైనటువంటి బీజేపీ పార్టీ ఎన్డీఏ కూటమి మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతున్నటువంటి శుభ సందర్భం. అలాగే మన రాష్ట్రంలో రాక్షస పాలన 5 సంవత్సరాల క్రితం నాడు గ్రహణం పట్టినటువంటి జగన్ అనే గ్రహణం పట్టింది. ఆ గ్రహణాన్ని తోసి పారేసి ఈ ఎన్డీఏ కూటమి 75 సంవత్సరాల ముసలోడు అనేటటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్డీఏ కూటమిని ఏర్పాటు చేసుకుని దాంట్లోకి వెళ్ళి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్ని పారత్రోలేటటువంటి పరిస్థితి ఈ రోజున కనబడతా ఉంది. ఊహించినటువంటి మెజారిటీతో ఎన్డీఏ కూటమి రాష్ట్రంలోనూ కానీ కేంద్రంలో కానీ పరిపాలనలోకి వస్తూ ఉంది. కాబట్టి ఈ రోజున రాష్ట్ర ప్రజలందరికీ వారు వారు బయటకు వచ్చి వేసినటువంటి శ్రమపడి వేసినటువంటి ఓటింగ్ని ఫలితాన్ని ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. రాబోయే 5 ఏళ్ళ రోజుల్లో బాబు గారి సారథ్యంలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధిని చూసి మరలా రాబోయే కాలంలో కూడా ఎన్డీఏ నుంచి ఏమో ప్రధానమంత్రిగా మళ్ళా నాలుగోసారి నరేంద్ర మోడీ గారిని ఇక్కడ వచ్చి చంద్రబాబు నాయుడు గారిని బలపరచాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా, సెలవు తీసుకుంటా ఉన్నా.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎన్డీఏ కూటమికి ఓట్లు వేసినందుకు ప్రజలకు మా ధన్యవాదాలు. అలాగే నేనున్నాను, నేను విన్నాను, నేను చూశాను అని ఎవరైతే ఈ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు అధికారంలోకి వచ్చి ఇసుకలో దోపిడీ, మద్యంలో దోపిడీ, మద్యం నాసిరకం మద్యం, ఇలాంటి ప్రజలు వీటికన్నిటికీ స్వస్థ పలికి ఎవరైతే ప్రజల సొమ్ము ప్రజల డబ్బులు ప్రజలకి ఇస్తున్నాడని చెప్పి జనాలు నమ్మబలికి ఆ డబ్బులు ఏదైతే తీసుకొని మా డబ్బులు మాకు ఇస్తున్నాడని ప్రజలు అవి తిరస్కరించి తిప్పికొట్టిన ఈ ప్రజలు ఎంతో ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఏదైతే ఇసుక రీచ్ల్లో బాగా దోసుకున్నాడో అదే ఇసుక రీచ్ల్లో ఈ జనాలు ఈ జగన్మోహన్ రెడ్డిని పాతేశారు. ఆ ఇసుకలో లాస్ట్కి 10 సీట్లు కాదు 7 సీట్లు కూడా ఎక్కువగా రావని చెప్పి మేము మనవి చేస్తూ ఇంకా నేను సెలవు తీసుకున్నాను.
ముఖ్యమంత్రిగా చేసిన నారా చంద్రబాబు నాయుడు వ్యక్తిని అవమానపరిచి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఎంతో దారుణంగా ఏడిస్తే ఒక మానవతా మూర్తి పవన్ కళ్యాణ్ వచ్చి ఈ పార్టీని ఆదుకొని ఇవాళ ఇంత విజయానికి కారకుడయ్యాను పవన్ కళ్యాణ్దే ఈ క్రెడిట్ మొత్తం దక్కుతుందని మేమందరం మా పార్టీ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున మొత్తం అందరూ గౌరవంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పూనుకోకపోతే ఇవాళ ఈ కూటమి అనేది ఉండేది కాదు. ఇక్కడ ఈ ప్రజలు కూడా ఎంతో ఆనందంగా వెళ్తే ఆయన ఎంతో ఒప్పించి ఓట్లేసి ఇవాళ వైసీపీ అనేది భూగోళంలో ఆధార పాతాన్ని దొక్కారు. ఇక్కడ
లేకుండా.
మహిళలకి ఎన్నో పథకాలు ఇచ్చారు, అవి ఇచ్చారని చెప్పి ఎంతో మందికి 100 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు లాక్కొని ప్రజలు నానా ఇబ్బందులు పెట్టాడు. ఆ ఒక్క కోపం అనేది ప్రజలు ఈ ఒక్క రోజు తీర్పుతో తెలుసుకున్నారు.
ఆంధ్రప్రదేశ్ మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ విజయవాడ పశ్చిమ 48వ డివిజన్ తమ్మిన దుర్గారావు నేను శుభాకాంక్షలు తెలియపరుస్తూ మహిళలందరికీ కూడా చాలా ఘన విజయంగా మా నారా చంద్రబాబు గారిని ఒక సీఎం పోస్టులో మళ్ళీ ఇంత ఘన విజయం మాకు వస్తుందని చాలా ఊహించాం. ఊహించిన దానికి ఇంకా ఘనంగా గొప్పగా వెళ్ళాము. అలాగే ఇసుక మాఫీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ 3 నెలల నుంచి ఎక్కిన జగన్మోహన్ రెడ్డి ఎక్కిన కాడి నుంచి ఇసుక ఎప్పుడైతే చేశాడో 7,800 అని, తర్వాత 10,000 12,000 రూపాయలు చేసి 1,500 రూపాయలకి లారీ ఇసుక ఇచ్చిన దాఖలది చంద్రబాబు నాయుడు గారు. అలాంటిది ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈ రాక్షసుడు మొత్తాన్ని నాశనం చేసి కార్మికుల్ని నానా హింసలు పెట్టి కనీసం వాళ్ళ భార్యలకి కూడా ఇంటికి డబ్బులు కూడా వెళ్ళకన్నా భార్యలను కూడా హింస పెట్టి.